నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. ద్వాపర యుగం చివరి వరకు కూడా పాండవులు అలాగే వారి యొక్క వారసుల సంచారం ఉన్నట్లు మహాభారతం చెప్తుంది. అయితే ప్రస్తుతం మనమున్న ఈ కలియుగంలో మరి వారసులు అంటే పాండవుల వారసులు ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? సో ఈ సందేహాలు చాలా మందిలో ఉన్నట్టు నాకు తెలుస్తున్నాయి. మరి మీ సందేహాలని ఈరోజు చెక్ పెట్టడానికే నేను ఈరోజు కె వీరరాఘవరెడ్డిని తీసుకురావడం జరిగింది. మరి ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. రామరాజ్య వ్యవస్థాపకులు కె వీరరాఘవరెడ్డి అయితే దీని గురించి పూర్తి వివరాలు అయితే మనకి చక్కగా వివరిస్తారు. నమస్తే అండి.
నమస్తే తల్లి.
సో రాముడు గురించి బాగా తెలిసిన వారు మీరు. సో అలాగే మహాభారతం గురించి కూడా మాకు ఇంకాస్త సందేహాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అవన్నీ తెలుసుకుందామని మిమ్మల్ని పిలవడం జరిగింది.
నమస్తే.
సో మరి మహాభారతం ప్రకారం పాండవులు ద్వాపరయుగం చివరి వరకు కూడా వాళ్ళ వారసులు కూడా సంచరిస్తున్నట్టు ఎన్నో సందర్భాల్లో చెప్తున్నాయి. మరి మనం ఎలా గుర్తుపట్టాలి వాళ్ళ వారసులు బతికే ఉన్నారంటారా? ఉంటే ఎక్కడ ఉంటారు వాళ్ళ వారసులు?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. భగవద్గీతలో ఒక శ్లోకం అమ్మ. కృష్ణుడు అంటున్నాడు, ఓ భరతవంశీయా అని సంబోధించాడు. ఎవరిని? అర్జునుణ్ణి కదా. అర్జునుడిని భరతవంశీయ అని సంబోధించాడు కదమ్మా. ఈ భరతవంశీయులు ఎవరున్నారు ఇప్పుడు? అయితే ఈ భరతవంశీయులు ఏ గోత్ర క్షత్రియ ప్రవర్లో ఉన్నారో తెలిస్తే మనకు ముందు గోత్రం తెలుస్తుంది, ఆ తర్వాత వారు ఎవరో మనం తెలుసుకోవచ్చు. ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర్లో భరత్, పరీక్షిత్, విష్ణువర్ధన మహారాజ వంశ అని ఉంటుందమ్మ. భరత్, పరీక్షిత్, విష్ణువర్ధన మహారాజ వంశ అని పేర్కొనబడి ఉంది. దేంట్లో? ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర్లో. ఋషి ప్రవరేమో శ్రీమద్ వైశ్వామిత్ర మధుచందో ధనంజయ త్రయార్షేయ ప్రవరాన్విత ధనంజయ గోత్ర అని ఉంది ఆ ఋషి ప్రవరేమో. సో ఈ ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర్లో ఈ భరతవంశీయుల ప్రస్తావన ఉంది కాబట్టి వీరే ఆ భరతవంశీయులు.
సో వీరే ఆ భరత వంశీయులను ఎలా చెప్పగలుగుతారు
ఆ ప్రవర్లో ఉంది కదా తల్లి, ఆ ప్రవర్లో ఉంది కదా. అర్జునుడి 10 పేరుల్లో ఒక పేరు కూడా ధనంజయే. మత్తః పరతరం నాణ్యత్ కించదస్తి ధనంజయ అన్నాడు కదా మా పెద్ద నల్లాయన కృష్ణుడు. సో కాబట్టి ఆ భరతవంశీయులే వీరు, ఈ ధనంజయ గోత్రులు. ఈ ధనంజయ గోత్రులకు ఒక సాంప్రదాయం ఉంది. ఈ ధనంజయ గోత్రములో అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా మరి వీరందరూ భరతవంశీయులు కదా, వారు వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో వియ్యం అందుతారు వారు. మీకు అర్థమైందా తల్లి? వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో భరతవంశీయులు వియ్యం అందుతారు. అలాంటి సంప్రదాయం ఈ 4 గోత్రాలకే ఉంది.
వశిష్ఠ, కౌండిన్య, కాశ్యప్.
కౌండిన్య, కాశ్యప.
కాశ్యపు అంటే కశ్యపుడు.
అయితే ఆ గోత్రాల్లో జన్మించిన వారు వీరితో వియ్యముందుతారు, ధనంజయ గోత్రులతో.
ఈ గోత్రం ధనంజయ.
అంటే వారేమో ఇక్ష్వాక వంశీయులు, వీరేమో భరత వంశీయులు. రెండు ప్రవరలు కలిగి, అంటే ఋషి ప్రవర, క్షత్రియ ప్రవర, రెండు ప్రవరలు కలిగిన గోత్రాలు ఈ నాలుగే అంటే నాకు తెలిసినంత వరకు. అంటే మిగతా గోత్రాల్లో కూడా క్షత్రియులు ఉండి ఉండొచ్చు, కానీ రెండు ప్రవరలు సజీవంగా నిలిపింది మాత్రం ఈ నాలుగు గోత్రాల్లోనే. సో పాండవుల యొక్క వారసులు ఎక్కడున్నారు తల్లి? ధనంజయ గోత్రంలో.
అచ్చా, ఇప్పుడు ధనంజయ గోత్రానికి సంబంధించి ఎవరైనా కనిపించినా వాళ్ళు వాళ్ళ వారసులు అనుకోవచ్చు.
వారసులే, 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 పాండవులు వారసులే.
ఓకే.
వీరు ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి దగ్గర భీమవరం ఉంది కదమ్మా, అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మంది ఉన్నారు ఈ ధనంజయ గోత్రులు.
సో వాళ్ళు పాండవులకు సంతతికి చెందిన వాళ్ళు, వారసులే.
పాండవుల వారసులే.
ఓకే. ఇంకా ఇప్పుడు కౌరవులు కూడా ఉన్నట్టేనా?
అంటే కాదమ్మా, కౌరవులది పాండవులది గోత్రం ఒకటే,
ఓహో, అన్నదమ్ములే కాబట్టి.
ఇద్దరిది గోత్రం ఒకటే తల్లి. అంటే అక్కడ ఏమైందంటే యుద్ధంలో మొత్తం కౌరవులు అందరినీ తుడిచిపెట్టి సంహరించడం జరిగింది కదమ్మా. కాబట్టి ఇంకా పాండవ పరంపరే మిగిలినట్టుగా మనం భావించాలి. మనం
ఓకే, కౌరవులు అందరూ చనిపోయారు కాబట్టి
ఉన్న ఒకరు ఇద్దరు ఉండి సజీవంగా ఉండి వారి సంతతి ఉన్నా వారు ధనంజయ గోత్రులే.
వాళ్ళు కూడా ఇదే వాళ్ళు కూడా సేమ్ పాండవులు అన్నదమ్ములు కాబట్టి ఒకటే గోత్రం.
ధనంజయ గోత్రులే తల్లి.
ఓకే, సో వాళ్ళందరినీ కూడా ధనంజయ గోత్రాలు గుర్తించవచ్చు.
అంతే తల్లి,
ఇప్పుడు భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ధనంజయ గోత్రానికి సంబంధించి ఎవరున్నా కూడా పాండవుల వారసులని మనం నమ్మొచ్చు.
అంతే అంతే తల్లి, అంతేనమ్మా.
కేవలం మన సౌత్ ఇండియాలోనే ఉన్నారా లేకపోతే ఇండియాలో కూడా ఉండుంటారా వీళ్ళు?
కాదమ్మా, ఈ ధనంజయ గోత్రులు కూడా మూలం మళ్ళీ కుశవంశమే. ఈ కుశవంశం అంటే కౌశిక విశ్వామిత్రాది గోత్రాలు కూడా ప్రపంచవ్యాప్తంగా వలస వెళ్ళి విస్తరించి ఉన్నాయి తల్లి. అందుకని వీరు ఎక్కడున్నా వీరి మూలాలన్నీ తిరుపతి దగ్గర నాగులాపురమే. మీకు అర్థమైందమ్మా? వీరు ఎక్కడున్నా మూలాలు అక్కడే, తిరుపతి దగ్గరే. అదేమిటండి, మహాభారతం హస్తినాపురంలో జరిగింది, వారు ధనంజయ గోత్రులు, వారి మూలాలు తిరుపతి దగ్గర నాగులాపురంలో ఉన్నాయా? శ్రీ వెంకటేశ సుప్రకాశ సర్వోన్నత సజ్జన మానస నికేతన కనకాంబర ధరల సన్మకుట కుండల విరాజిత హరే యనుచునే పొగడగ త్యాగరాజగేయుడు మానవేంద్రుడైన రామచంద్రుడు. ఆ తిరుపతి గొప్పతనం ఎప్పుడో ఎంతోమంది పెద్దలు చెప్పే ఉన్నారు తల్లి. ఆ తిరుపతి దగ్గర పక్కనే ఉంటుంది నాగులాపురం.
అవును, యాక్చువల్గా చాలా క్లారిటీగా ఎటువంటి డౌట్ రాకుండా చాలా చక్కగా విశ్లేషించారు కె వీరరాఘవరెడ్డి గారు. సో మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే, ఇంకా ఎవరి గురించైనా తెలుసుకోవాలి, పలానా వాళ్ళ యొక్క గోత్రాలకు సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేకపోతే మహాభారతంలో చెప్పిన కొందరి గురించి మనం తెలుసుకోవాలనుకున్నా కూడా కింద డెఫినెట్గా మీ సందేహాలను అడగండి. మరోసారి వీరరాఘవరెడ్డిని పిలిచి ఆ విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే తల్లి.